ప్రపంచ కార్ల మార్కెట్లో లగ్జరీ కార్లకు చాలా ప్రాముఖ్యత ఉంది. లగ్జరీ కార్ల తయారీలో ప్రపంచంలోని కంపెనీలో ఫోర్డ్ కంపెనీ ఖ్యాతిగాంచింది. 2008 సంవత్సరంలో టాటా మోటార్స్ ఫోర్డ్ కంపెనీని టేక్ ఓవర్ చేసుకుంది. ప్రపంచంలో వివిధ దేశాలలో మోటారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు ఉన్నాయి. ప్రస్తుతం భారత్లో టాటా మోటార్స్కు చెందిన Jaguar, Land Rover, Range Rover, Range Rover Sports కార్లను తయారు చేస్తున్నారు. ఈ సంస్థకు 54 సంవత్సరాల అనుభవం ఉంది. ప్రపంచ మార్కెట్లో మంచి స్థానం కస్టమర్ల హృదయాలలో సంపాదించిన టాటా మోటార్స్ బ్రిటన్లోని సోలిహల్ ప్లాంటులో తయారు చేసి సుమారు 121 దేశాలకు కార్ల ఎగుమతి చేస్తున్న టాటా సంస్థ భారత్లో ఇప్పుడు తయారు చేస్తున్నందుకు ఈ కార్ల ధరలు కొనుగోలుదారులకు ఊరట కలిగిస్తుందని టాటా గ్రూప్ సంస్థ తెలిపింది. 15 సంవత్సరాల క్రితం రతన్ టాటా జిఎల్ఆర్ను టాటా గ్రూప్లోకి తీసుకువచ్చినట్టుగా తెలుస్తుంది. భారత్లో రేంజ్ రోవర్ తయారు చేస్తున్నందుకు భారతీయుల్లో మార్కెట్లోకి ఎప్పుడొస్తాయా మేడ్ ఇన్ ఇండియా రేంజ్ రోవర్ అని ఎదురు చూస్తున్న కారు ప్రేమికులు. టాటా మోటార్స్ చేపట్టిన కార్ల ఉత్పత్తి భారతదేశంలో తయారు చేస్తే భారతదేశంలో చిన్న చిన్న దేశాలకు ఇప్పుడు రేంజ్ రోవర్ కారు ఖచ్చితంగా వెళ్తుంది. అందరూ ఆ కారును ఆస్వాదిస్తారంటున్నారు.